మనం ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా పామేడు గ్రామ శివారులోని చింతవాగు వద్ద ఉన్నాం. ఈ చింతవాగు వద్ద crpf సంబంధించి వన్ ఫిఫ్టీ వన్ బెటాలియన్ సభ్యులు ఇక్కడ ఒక రోప్ వే నిర్మిస్తున్నారు. ఆ బలగాలు ఆ రోప్ వే నుంచి దాటడానికి, అలాగే స్థానికులకు కూడా ఆ రోప్ వే ఉపయోగపడుతుందని ఇక్కడ బలగాలు అయితే చెప్తున్నాయి. ప్రస్తుతానికి మనం ఆ చింతవాగు పరిసర ప్రాంతాల్లో కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి రోప్ వే దగ్గర ఉన్నాం. ఒకసారి మనం చూడొచ్చు. అయితే ఈ రోప్ వేని ఎందుకు నిర్మిస్తున్నారు బలగాలు అనేది ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఆ పామేడు గ్రామ శివార్లో ఉన్నాం. ఒకసారి మనం అటు చూడొచ్చు. అది పామేడు బేస్ క్యాంపులు, అంటే అది పామేడు గ్రామం, అక్కడ నుంచి బేస్ క్యాంపులు ఉన్నాయి. మళ్ళీ మనం ఇటువైపు చూస్తే ఈ ఈ వాగు అవతల ధర్మారం బేస్ క్యాంప్ ఉంది, మన కంచు మేరలో బేస్ క్యాంప్ ఉంది. ఈ బేస్ క్యాంపుకి ఇటు బలగాలు రాకపోకలకు కూడా ఈ రోపే ఉపయోగపడుద్దని మనకు బలగాలు అయితే చెప్తున్నాయి. అయితే గత కొద్ది రోజుల క్రితం కూడా ఇక్కడ ఒక పెద్ద అతిపెద్ద ఘటన జరిగింది. అంటే మావోయిస్టులు ఈ బేస్ క్యాంప్ మీద దాడికి పాల్పడ్డారు. ఈ పామేడు ప్రాంతం అంటేనే మావోయిస్టులకు కంచుకోట. ప్రతినిత్యం ఎక్కడ కానీ ఈ పరిసర ప్రాంతాల్లోనే మావోయిస్టుల కదలికలు అధికంగా ఉంటాయి. అందుకని ఇక్కడ సిఆర్పిఎఫ్కి సంబంధించిన బేస్ క్యాంపులు అయితే ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా ఇక్కడ ధర్మారం బేస్ క్యాంప్ నిర్మించారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వాగు, చింతవాగు అంటారు దీన్ని. ఈ వాగు దాదాపుగా బీజాపూరు, సుకుమా జిల్లాల నుంచి ప్రవహిస్తూ ఉంటుంది. ఈ రెండు జిల్లాల్లో ఎక్కడ వర్షం కురిసినా కూడా ఈ వాగు పూర్తిగా నిండిపోద్ది. అప్పుడు రాకపోకలు అనేటివి పూర్తిగా నిలిచిపోతాయి. స్థానికులైతే ఒక పడవ మీద రాకపోకలు సాగించే పరిస్థితి ఉంటుంది. మరి ఇప్పుడు బే ఇప్పుడు బేస్ క్యాంప్ అవతల ఉంది కాబట్టి ఇక్కడ ఒక రోప్ వే నిర్మించి అక్కడ నుంచి బలగాలు అయితే ఇక్కడ నుంచి కూంబింగ్కి వెళ్ళే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అంటే ఈ ప్రాంతంలోనే మావోయిస్టులకు సంబంధించిన ప్రాంతాలు అనేకం ఉన్నాయి. యాంటీ నక్సల్స్ ఆపరేషన్ కూడా ఈ ప్రాంతంలోనే అధికంగా నడుస్తుంది. ఒకవేళ ఈ వాగు పడితే బలగాలు అటు వెళ్ళలేవు కాబట్టి ఇప్పుడు ఇక్కడ రోప్ వే నిర్మిస్తున్నారు. ఈ రోప్ వే దాటిన తర్వాతనే బలగాలు కూంబింగ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇంకొకటి కూడా స్థానికులు కూడా ఇక్కడ పడవ మీద ప్రయాణం సాగిస్తుంటారు ఈ వాగు మీద. ఇప్పుడు ఈ వాగు మీద ఒక ఈ రోప్ వే నిర్మిస్తే ఈ జనాలు కూడా, ఈ ప్రజలు కూడా ఉపయోగపడుద్ది అనేది ఈ బలగాల యొక్క ఆలోచన. అందులో భాగంగానే ఈ రోప్ వే నిర్మిస్తున్నారు. మనం ఒకసారి చూస్తే ఇది మొత్తం ఎలక్ట్రికల్ సంబంధించిందిగా రోప్వేగా కనిపిస్తుంది. ఆ విద్యుత్తో ఇది నడిచే అవకాశం కనిపిస్తుంది. మొత్తం రెండు ఏర్పాటు చేశారు. అంటే ఆ జనాలు అటు నుంచి వచ్చేటప్పుడు ఒకటి, ఇటు నుంచి పోయేటప్పుడు ఒకటి. ఒక్కొక్క దాంట్లో దాదాపుగా నలుగురు నుంచి ఐదుగురు సభ్యులు పట్టే అవకాశం కనిపిస్తుంది. ఇదే ఇప్పుడు C R P F one fifty one battalion సభ్యులు ఏర్పాటు చేసినటువంటి రోప్వే. ఇలాంటి నిర్మాణం ఛత్తీస్గఢ్లోని ఎక్కడా లేదు. కేవలం ఒక జగదల్పూర్ ప్రాంతాల్లోనే ఇలాంటి నిర్మా ఇలాంటి రోప్వేలు ఏర్పాటు చేశారు. అంటే కేవలం వర్షాకాలం మాత్రమే. ఇప్పుడు ఈ ప్రాంతంలోనే ఈ రోప్వే ఏర్పాటు చేశారు. ఈ నిర్మాణం అంటే మన వెనక చూస్తున్న బ్రిడ్జి నిర్మాణం పూర్తి అవ్వకపోవడంతోనే ఈ బలగాలు అయితే దీన్ని ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం అవతల వైపు కూడా అదంతా బ్రిడ్జి నిర్మాణం, ఇదంతా దండకారణ్యం. మనం మొత్తం చూసుకుంటే ఈ వాగు యువతలు కూడా మొత్తం ఇదంతా దండకారణ్య ప్రాంతమే, మావోయిస్టులకు సంబంధించి అలజడులు ఎక్కువ ఉన్న ప్రాంతమే. గత గత నెలలో కూడా ఈ బేస్ క్యాంపు మీదే మావోయిస్టులు దాడికి కూడా పాల్పడ్డారు. మనం చూస్తున్నాం ఆ దాదాపుగా ఒక రోజు నైట్ అంతా కూడా మావోయిస్టులు బీజీఎల్స్ దాడులు చేసిన పరిస్థితి అయితే ఉంది. మందు పాత్రలు పేల్చడం, అలాగే కాల్పులు జరపడం, బీజీఎల్స్ని క్యాంప్ మీదకి ప్రయోగించడం వంటి ఘటనలు అయితే జరగడం జరిగింది. అంటే ఈ బేస్ క్యాంప్ నిర్మాణాన్ని పెట్టొద్దు అనేది మావోయిస్టుల యొక్క టార్గెట్, అంటే దాన్ని తీసేయాలనేది వాళ్ళ ఆలోచన. అందులో భాగంగానే దాడులు కూడా చేయడం జరిగింది. ఆ ఘటనలో ఒక పదకొండు మంది పోలీసులు కూడా గాయపడ్డారు. అలాగే ముగ్గురు మావోయిస్టులు కూడా చనిపోయినట్లు మావోయిస్టు పార్టీ కూడా ప్రకటించింది. ఇప్పుడు ఈ బ్రిడ్జ్, ఇది వర్షాకాలం అయితే ఇది పూర్తిగా నిండిపోతే బలగాలకు అటు వెళ్ళే పరిస్థితి ఉండదు కాబట్టి ఇప్పుడు రోప్వే నిర్మాణం చేస్తున్నారు. అలాగే వర్షాకాలం కూడా చాలా మంది ప్రజలు ఇక్కడ ఇబ్బంది అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది అంటే అటు వ్యవసాయం ఎక్కువ చేసుకుంటారు కాబట్టి ట్రాక్టర్ల మీద సరుకులు తరలించే అవకాశం ఉండేది. అట్లాగే వాళ్ళకి కావాల్సిన వస్తువులు వెళ్ళాలనుకున్నా పడవ మీద వెళ్ళేవాళ్ళు. ప్రమాదాలు జరిగి కూడా చాలా మంది కూడా ప్రాణాలు పోగొట్టుకున్న ఘటనలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి ఇప్పుడు C R P F one fifty one battalion ఏర్పాటు చేసిన ఈ రోప్వే ఆ ప్రజలకు కూడా కొంత ఉపయోగపడే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద మనం చూసుకుంటే నాలుగు లైన్లు ఏర్పాటు చేశారు. రెండు రోప్వేలు మొత్తం ఇక్కడ నడిచే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం రెండు వందల మీటర్ల పొడవు అయితే ఈ రోప్వేని అయితే బలగాలు అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికైతే ఇంకా దీన్ని ఇప్పుడే ఒకసారి దీన్ని ప్రయోగం వాళ్ళు ట్రయల్ రన్ కూడా వేయడం జరిగింది. కొంతమంది బలగాలు కూడా దీని మీద అటు ఇటు జరి మన ప్రయాణించడం కూడా జరిగింది. ఒకసారి మనం చూసుకుంటే ఒకసారి మనం ఒకసారి ఎక్కి కూడా చూసుకుంటే వర్షాకాలం దాదాపుగా ఈ రోప్వేలోనే ఇక్కడ ప్రజలు కూడా ప్రయాణించే పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా కానీ ఐదుగురు కానీ లేదా అవసరమైతే ఆరుగురు వ్యక్తులు కూడా దీంట్లో ప్రయాణించే పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోప్వేనైతే ఇప్పటివరకు అయితే పూర్తి అయిపోయిందని బలగాలు చెప్తున్నాయి. ఇప్పటికే వర్షాలు కురుస్తుండడంతో వాగు కూడా కొంత ప్రవహిస్తుంది. దాదాపుగా మనకు బిజాపూర్లో చూసుకున్నా సుకుమాలో చూసుకున్నా జస్ట్ వన్ అవర్ వర్షం పడితే ఈ వాగు మొత్తం నిండిపోద్ది. ఇదే అతిపెద్ద వాగు మన ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో ఇదే అతిపెద్ద వాగు. ఇప్పుడు ఈ వాగు ప్రవహిస్తే మాత్రం రాకపోకలు నిలిచిపోతాయి. అప్పుడు ఈ రోప్వే స్టార్ట్ అయితే ఇక్కడ ఉన్న బలగాలకు కూడా కానీ స్థానికులకు కానీ ఒకంత ఉపశమనం లభించే అవకాశం మనకు కనిపిస్తుంది.
పామేడు ఇది అంతా కూడా ఓసీ బ్లాక్. పామేడు ప్రాంతం బీజాపూర్ జిల్లాలో ఉన్నటువంటి మూడో ప్రాంతం. అక్కడ బీజాపూర్ నుంచి సుమారు పామేడు మనం ఉన్న ప్రాంతానికి నూట పది కిలోమీటర్ల దూరం అయితే ఉంది. ఇటువైపు నుంచి కంబం నుంచి మనం చూసుకుంటే కనుక మూడు వందల అరవై కిలోమీటర్లు ఎగ్జాక్ట్లీ మనకు దూరం మనకు వ్యత్యాసం కనిపిస్తుంది.
ఖమ్మం నుంచి ఒక అటవీ ప్రాంతంలో జరుగుతున్న.
ఇప్పుడు రోప్వే కూడా చూసాము. ఈ రోప్వేకి సంబంధించిన రహదారిని అయితే ఇలా వేశారు. ఇది మనం చూస్తున్నాం, ఇది కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రాంతం. మనం మన మన వెనక వైపు ఒకసారి చూడొచ్చు, అది క్యాంపు నిర్మాణం జరుగుతున్న, సరే మన వెనక వైపు చూడొచ్చు, అది బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతున్న ప్రాంతం. ఇదంతా కూడా పామేడుకు సంబంధించిన ఏరియానే. ఇక్కడ ఇటువైపు నుంచి ఒకవేళ రోప్ వెళ్ళాలంటే ఈ విధంగా రావాల్సి వస్తుంది. మనం దగ్గరికి వెళ్ళి కూడా చూడొచ్చు. కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రాంతం కూడా మనకు దగ్గరలోనే ఉంది. ఆ బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే మాత్రం దాదాపుగా నలభై నుంచి యాభై గ్రామాల గిరిజనులు అయితే రాకపోకలకైతే ఇబ్బంది ఉండదు. ఈ బ్రిడ్జి లేని సమయంలో అయితే చాలామంది ఇబ్బంది పడ్డ పరిస్థితులు ఉన్నాయి. వైద్యం అందక చాలామంది కూడా చనిపోయిన ఘటనలు కూడా ఉన్నాయి. అలాగే పడవ దాటే క్రమంలో కూడా కొంతమంది ప్రమాదాలకు గురయ్యి ప్రాణాలు పోగొట్టుకున్న ఘటనలు కూడా లేకపోలేదు. అలాగే వ్యవసాయం కూడా ఇక్కడ చాలామంది గిరిజనులు చేస్తుంటారు ఎక్కువగా. వాళ్ళంతా కూడా ఈ వాగు దాటే వాళ్ళకి సంబంధించిన ఎరువులు కానీ, విత్తనాలు కానీ, ఇతరత్ర సరుకులు కూడా ఇలాగే తీసుకెళ్లేవాళ్ళు. అలాగే ఈ వాగు అవతల ఒక హాస్టల్ కూడా ఉంది. హాస్టల్కి సంబంధించినటువంటి ఆ వస్తువులను కూడా ఇలాగే తీసుకెళ్లేవాళ్ళు. ఇప్పుడు మన ఆ వాగు దాటిచ్చి పడవల మీద పెట్టి ఒక్కో పడవలో ఇరవై నుంచి ముప్పై మంది ఎక్కి జర్నీ చేసేవాళ్ళు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ నిర్మాణం పూర్తయిపోతే చాలా వరకు ఆ ఆదివాసీలు కొంచెం హర్షం వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, ఇప్పుడు ఈ రోప్వే రావడానికి కూడా బలగాలు ఇట్లా కొత్తగా దీన్ని ఏర్పాటు చేశారు. అంటే వచ్చిన కర్రలకు పెట్టారు, కర్రల మీద ఇలాగా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం, ఇదంతా ఒక పెద్ద కాలువ. ఇదంతా మావోయిస్టులకు సంబంధించిన ప్రాంతం. ఇక్కడ అనేకసార్లు మందు పాత్రలు పేలిన ఘటనలు ఉన్నాయి, ఎన్కౌంటర్లు జరిగిన పరిస్థితులు ఉన్నాయి, క్యాంపు మీద కూడా మావోయిస్టులు దాడులు చేసిన పరిస్థితులు ఉన్నాయి. అంటే ఇదంతా ఒక మావోయిస్టులకు ఒక కంచుకోట, ఎప్పుడు వాళ్ళ కదలికలు ఉండే ప్రాంతం. ఇలాంటి ప్రాంతంలోని బలగాలు ఇప్పుడు ఒక బ్రిడ్జి నిర్మాణం చేపడుతున్నారు. ఆ బ్రిడ్జి నిర్మాణం పూర్తి అవ్వకపోవడంతో ఒక రోప్ వేని ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఈ ఈ రోప్ వే నిర్మాణం వల్ల స్థానికులకు కొంత వాటర్లో అంటే పడవ ప్రయాణం మాత్రం తప్పే పరిస్థితి ఉంది. కొంత వర్షాకాలంలో కూడా జర్నీలు సాఫీగా జరిగే పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం చింతవాగు నిర్మాణం. ఈ పామేడు శివార్లో ఉన్నటువంటి చింతవాగు, ఈ వాగులో కన్స్ట్రక్షన్ పెద్ద బ్రిడ్జి నిర్మాణం అని చెప్పుకోవాలి. ఈ నిర్మాణం, ఇలాంటి నిర్మాణం బీజాపూర్ జిల్లాలో ఇప్పటివరకు ఎక్కడా కూడా జరగలేదు. అంటే మావోయిస్టులను ఎంత దండకారణ్యంలోని ఇలాంటి నిర్మాణం ఇప్పటివరకు అయితే జరగలేదు.